శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఇలా సముద్రమథనాన్ని చేస్తూ ఉన్నారు దేవదానవులు ఇద్దరు కలిసి. ఇలా చేస్తూ ఉండగా ధవళ వస్త్రధారి అనేటువంటి ఆ ధన్వంతరి ఉదయించాడు. ధన్వంతరి అంటే మన ఆయుర్వేద వైద్యం అంతా కూడా ఆ ధన్వంతరి యొక్క ప్రసాదం అని చెప్పి మనమందరూ కూడా ఆ ధన్వంతరిని మనం పూజిస్తాము. సాక్షాత్తు ఈ ధన్వంతరి అవతారం కూడా సాక్షాత్తు నారాయణుడి యొక్క అవతారంగా చెప్పబడింది. అటువంటి ఈ ధన్వంతరి ఉదయించాడు. ఆ తర్వాత ఐరావతము, ఉచ్చైశ్రవం అనేటటువంటి గుర్రము, ఆ తర్వాత శ్రీదేవి. ఈ రకంగా ఇవన్నీ కూడా ఒక క్రమంలో ఆ సముద్ర మథనం చేస్తుంటే ఆ సముద్రం నుండి ఉద్భవించడం జరిగింది. అందుకే లక్ష్మీ అష్టోత్తర శతనామాల్లో ఆవిడ్ని సముద్ర తనయ అని, అలాగే చంద్రునికి సోదరి అని చెప్పి కూడా చెప్పబడుతుంది. ఎందుకంటే చంద్రుడు ముందర వచ్చాడు, చంద్రుని తర్వాత శ్రీదేవి వచ్చింది. ఎప్పుడైతే ఇలాగా శ్రీదేవి వచ్చిందో వెంటనే మహర్షులందరూ కూడా శ్రీ సూక్తాన్ని పఠించారు. అందుకనే శ్రీ సూక్తం అనేటటువంటిది అత్యంత మహిమాన్విత మహిమాన్వితమైనటువంటిది. అమ్మవారు శ్రీదేవిగా అంటే ఆ జనని అలా అవతరించగానే మహర్షులందరూ కూడా స్తుతించినటువంటిది ఆ స్త్రీ సూక్తము. ఇలా శ్రీదేవి ఉద్భవించిన తర్వాత ఈమెను స్వీకరించదగినటువంటి వాడు విష్ణువు అని చెప్పి ఆ బ్రహ్మగారు ఆ శ్రీదేవిని ఆ నారాయణునికి ఇవ్వగా ఆయన వెంటనే ఆ శ్రీదేవిని స్వీకరించాడు. ఆ శ్రీదేవిని స్వీకరించగానే ఆవిడ కూడా మీ ఆజ్ఞానుసారము నేను నడుచుకుంటూ ఉంటాను, అలాగే మీరు నన్ను ఎప్పుడూ కూడా వదలకుండా ఉండాలి అని చెప్పి ఆవిడ ఆ నారాయణుణ్ణి పుష్పమాలాంకృతుని చేయగా ఎప్పటికీ కూడా వదిలిపెట్టకూడదు కాబట్టి ఆవిడ్ని తన యొక్క వక్షస్థలమునందు ఆయన నిలుపుకున్నాడు. అందుకే నారాయణుడి యొక్క వక్షస్థలంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇంతలో శ్రీదేవి ఉదయించినటువంటి ఆ ఉత్సాహంలో వీరందరూ కూడా ఉండగా అమృతం కూడా వెంటనే ఉదయించింది. ఎప్పుడైతే అమృతం అనేటటువంటిది వచ్చిందో వెంటనే దానవులందరూ కూడా దాన్ని లాక్కున్నారట. లాక్కోగానే వెంటనే ఇప్పుడు ఆ దానవుల దగ్గర నుంచి మళ్ళీ దేవతలు లాక్కోవాలంటే అది అయ్యే పని కాదు. ఎందుకంటే దానవులు వారి యొక్క శక్తి ఎక్కువ, అందులో ఇప్పుడు వీళ్ళు లక్ష్మీ వైభవాన్ని కోల్పోయి ఉన్నారు. వెంటనే ఇప్పుడు తప్పదు, మళ్ళీ ఆ అమృత భాండాన్ని తమ స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఆ శ్రీహరి తానే జగన్మోహిని యొక్క అవతారాన్ని ధరించాడు. ఎప్పుడైతే జగన్మోహిని అవతారాన్ని ధరించాడో ఆయన యొక్క రూప సౌందర్యాన్ని, రూపలావణ్యాన్ని చూసినటువంటి ఆ దానవులందరూ కూడా ఒక్కసారి విస్తుపోయారు. ఆ మోహిని జగన్మోహిని అవతారాన్నే చూస్తూ ఉండిపోయారు. అలా ఉండగా వారి చేతిలోంచి ఆ అమృత కలశాన్ని నేను పంచుతాను, మీకు ఏ ఇబ్బందులు లేకుండా నా చేతిలో పెట్టండి అని చెప్పి అనగానే ఈమెను పొందటం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది, ఈ అమృతం అనేటటువంటిది దాని తర్వాతది కాబట్టి ఈమెతో సఖ్యంగా ఉండాలి అని వెంటనే వీళ్ళు ఆ కలశాన్ని ఆవిడికి అప్పచెప్పారట. వెంటనే, ఎందుకంటే రాక్షసులు అంటే ప్రత్యేకంగా కొమ్ములు కోరలు లేకపోయినా లోభము, అలాగే మాత్సర్యము, ఈ అవగుణములన్నీ కూడా ఎవరైతే కలిగి ఉంటారో వారే రాక్షసులు. అందువల్ల వారికి ఉన్నటువంటి ఆ సహజమైనటువంటి గుణాల వలన వాళ్ళు ఆ అమృతభాండాన్ని అమ్మవారికి ఇచ్చేశారు. అమ్మవారు దాన్ని చక్కగా, అంటే జగన్మోహిని అవతారంలో ఉన్నటువంటి ఆ నారాయణుడు చక్కగా దేవతలందరికీ కూడా దాన్ని అందించాడు తన యొక్క తెలివి వలన. అలాగే దానవులను అవసరం కాబట్టి మోసపుచ్చి వీరందరికీ కూడా ఇవ్వటం జరిగింది. అయితే కాసేపు గడిచేసరికి జరుగుతున్నటువంటిది మోసం అని చెప్పి వీళ్ళందరూ కూడా గ్రహించారు దానవులు. వెంటనే వాళ్ళు ఆయుధాలు పట్టి వెంటనే దేవతల మీదకి దాడి చేశారు. అయితే ఎప్పుడైతే లక్ష్మీదేవి తిరిగి ఉద్భవించిందో ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేటటువంటిది తిరిగి ఆ దేవతలకు లభించింది. ఎందుకంటే లక్ష్మీ వైభవాన్ని కోల్పోయారు, తిరిగి ఆ లక్ష్మీ వైభవాన్ని వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే లక్ష్మీదేవి ఉదయించిందో వెంటనే వీళ్ళందరూ కూడా వాళ్ళు దాన్ని పొందారు. దానికి తోడు ఇప్పుడు అమృతాన్ని స్వీకరించి ఉన్నారు కాబట్టి వాళ్ళు సునాయాసంగా ఆ దానవుల్ని వాళ్ళు జయించటం, దాంతో చనిపోయినటువంటి వాళ్ళు చనిపోగా మిగిలిన వాళ్ళందరూ కూడా పాతాళానికి పారిపోయారు. వెంటనే ఈ దేవతలందరూ కూడా విజయం ఇచ్చినటువంటి ఉత్సాహంతో ఆ విష్ణువుని వెయ్యి నోళ్ళ కొనియాడి ఆయన వాళ్ళకి ఆయనకి నమస్కారాలు చేసి వాళ్ళందరూ కూడా తమ తమ యొక్క నిజస్థావరాలకి, ఎందుకంటే వాళ్ళందరూ కూడా స్వర్గాన్ని వదిలేసి చాలా రోజులైంది, ఇప్పుడు వాళ్ళందరూ కూడా స్వర్గానికి వెళ్ళిపోయారు. దానవులందరూ కూడా స్త్రీలోలత్వానికి కామకులై కారకులై వారు ఈ రకంగా అమృతాన్ని వదిలిపెట్టవలసి వచ్చింది. కాబట్టి ఇది జరిగినదంతా కూడా ఏమిటి అంటే ఇది అంతా కూడా విష్ణుమాయ అని చెప్పి అందరికీ కూడా అప్పుడు తేటతెల్లమైంది. మళ్ళీ ఇంద్రుడు ఆ స్వర్గానికి ఆధిపత్యాన్ని వహించాడు. త్రిలోకాలన్నీ కూడా ఆ లక్ష్మీదేవి యొక్క లక్ష్మీదేవి తిరిగి సముద్రుడికి జనించడం వల్ల, సముద్రం నుంచి ఉద్భవించడం వల్ల అన్నీ కూడా త్రిలోకాలు కూడా లక్ష్మీ సంపన్నులైనాయి, లక్ష్మీ సంపన్నమైపోయినాయి. ఈ రకంగా బ్రహ్మగారు ఇదంతా జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మహర్షులతోటి దేవతలతోటి వారందరితో కూడా నారాయణుడు ఇక నుంచి మీ అందరినీ కూడా రక్షిస్తాడు, శంకరుడు యోగక్షేమాల్ని ఆయన చూస్తూ ఉంటాడు. ఇలాగా ఉమాపతి రమాపతి వీళ్ళిద్దరూ కూడా ఐశ్వర్యాన్ని ఇచ్చేటటువంటి ప్రదాతలు. ఈశ్వరో ఐశ్వర్యదాయక. కాబట్టి వారిద్దరూ కూడా సకల ఐశ్వర్యమును ప్రసాదించేటటువంటి వాళ్ళు అని చెప్పి బ్రహ్మగారు చెప్పారట. భవతాం రక్షణార్థాయ మయా విష్ణుర్యో మయా విష్ణుర్ నియోజితాః ఉమాపతిశ్చ దేవేశో యోగక్షేమం కరిష్యతః అంటూ బ్రహ్మగారు వాళ్ళకి చెప్పిన తర్వాత దేవతలందరూ కూడా వెళ్ళిపోయారు. ఈ రకంగా మహాలక్ష్మీదేవి యొక్క అవతరణ అనేటటువంటిది సముద్రం నుండి వచ్చింది. ఎందుకంటే ఇంద్రునికి శాపకారణం కాబట్టి భృగుమహర్షి కుమార్తె అయినటువంటి భార్గవి నేమధేయాన్ని కలిగినటువంటి ఆ శ్రీదేవే తిరిగి క్షీరసాగర కన్యగా ఉద్భవించింది. కాబట్టి ఆవిడ సముద్ర తనయ అని చెప్పి కూడా పిలవబడింది అని చెప్పి బ్రహ్మగారు చెప్పారయ్యా అని చెప్పి ఆ పులస్త్య బ్రహ్మ భీష్ముడు అడిగిందనేదికి పూర్తిగా వివరణని ఇచ్చాడు. ఈయన ఇంకా దేవలోకానికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఆ లక్ష్మీదేవి తను ఆ వైకుంఠాన్ని చేరుకుంది. ఒక అద్భుతమైనటువంటి పురం ఈ భృగు మహర్షికి ఉంది. ఆ పురాన్ని తనకి ఇవ్వమని చెప్పి లక్ష్మీదేవి అడిగితే భృగు మహర్షి దానికి సమ్మతించలేదుట. సమ్మతించకపోయేసరికి ఆ పురం చాలా అందమైనటువంటిది, చాలా నివాసయోగ్యమైనటువంటిది. దాని పేరు లక్ష్మీపురము. ఆ పురాన్ని ఈవిడ నాన్నగారు నాకు ఇచ్చేయమని అడిగితే ఆవిడ ఇవ్వలేదుట. అందువల్ల ఎప్పుడైతే తండ్రి తన మాట వినలేదో ఈవిడ భర్తకి చెప్తే ఆ నారాయణుడు కూడా ఇవ్వమని చెప్పి ఒకటికి నాలుగు సార్లు, ఒకటికి పదిసార్లు ఆ భృగు మహర్షిని అడిగాట. అడిగితే భృగు మహర్షికి ఒకానొక సమయంలో కోపం వచ్చి, నీవు భార్యాపక్షపాతంతో నన్ను మాటి మాటికి ఇలాగా ఇవ్వను అన్నదాన్ని ఇవ్వమని చెప్పి అడిగి నన్ను బాధిస్తున్నావు కాబట్టి నువ్వు ఇన్నిసార్లు తిరిగి అడిగావు, సుమారు పదిసార్లు నన్ను అడిగావు కాబట్టి పది జన్మలెత్తిన భార్యావియోగ దుఃఖాన్ని అనుభవిస్తావు, అలాగే సంతానం వల్ల నీకు ఎటువంటి ఆనందం కూడా ఉండదు అని చెప్పి ఈయనకి నారాయణుడికి భృగువు శాపం ఇస్తే వెంటనే నారాయణుడు కూడా భృగువు నారాయణుడికి శాపాన్ని ఇచ్చాడు. నువ్వు పది జన్మలు ఎత్తవలసి ఉంటుంది, అలాగే భార్యావియోగం నీకు కలుగుతుంది అని చెప్పి ఆయన శాపం ఇస్తే దానికి ప్రతి శాపాన్ని నారాయణుడు కూడా ఇచ్చాట. ఈ రకంగా ఇద్దరు కూడా ఒకరికొకరికి శాపాలు ఇచ్చుకున్నారు. శాపాలు ఇచ్చుకున్న తర్వాత తిరిగి ఆయన మళ్ళీ భృగు మహర్షి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు తనకి ఇటువంటి శాపం వచ్చింది. వెంటనే మరి ఈ భృగు ఎవరు? సాక్షాత్తు ఆ బ్రహ్మగారి యొక్క మానసపుత్రుడు. వీళ్ళందరూ కూడా నవబ్రహ్మలని చెప్పుకున్నాం, ఆయన సృజించినటువంటి వాడే. వెంటనే అందుకని ఆయన దగ్గరికి వెళ్ళి నన్ను మనుష్యలోకంలో పది జన్మలు ఎత్తాలని చెప్పి శాపం ఇచ్చాడు భృగువు. అది అకారణంగా ఇచ్చాడు కాబట్టి ఈ రకంగా నాకు అకారణమైనటువంటి శాపాన్ని ఇచ్చాడు కాబట్టి నాకు చాలా క్రోధం కలుగుతోంది. అందువల్ల నేను దేవలోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను. నువ్వేదో మొత్తం ఈ రక్షణ బాధ్యత అంతా కూడా నా మీద అప్పచెప్పావు కానీ అదంతా వదిలిపెట్టి నేను వెళ్తున్నాను. నేను ఏ పని కూడా దేవతల యొక్క ఏ పని నేను చేయను, నేను వెళ్ళిపోతున్నాను, నేను ఆ సముద్రంలో శయనిస్తాను అని చెప్పి ఆయన అన్న తర్వాత వెంటనే అక్కడ ఉన్నటువంటి బ్రహ్మగారు, నారదుడు వీళ్ళు అనేక రకాలుగా ఆయన్ని స్తుతించారట.
స్తుతించి ఆయన్ని స్తోత్రపాఠాలు చేస్తూ, భృగువు ఈ రకంగా శాపం ఇచ్చాడని చెప్పి నువ్వు నాకు చెప్పి దైవకార్యాన్ని చక్కబెట్టుకుంటున్నావే, ఇది ఏమైనా న్యాయంగా ఉందా? అసలు నేనెవరిని? నన్ను సృజించినటువంటి వాడివి నువ్వు, ఈ సృష్టిని చేయమని చెప్పి చెప్పింది నువ్వు. అందులో ఏవో చిన్న చితక పొరపాట్లు ఏవో జరిగి ఉంటాయి. అయితే ఇదంతా కూడా ఏదో ఒక గొప్ప కార్యం కోసమే జరిగి ఉంటుంది. దాన్ని అంత మాత్రానికే నువ్వు చేయనంటే ఎలా? అయినా భృగువు నిన్ను శపించేంతటి శక్తి కలిగినటువంటి నువ్వు సాక్షాత్తు బ్రాహ్మణులందరూ కూడా నీకు ప్రతిరూపాలు. అటువంటిది ఆ భృగువు నిన్ను శపించేంతటి ఇది నీకు భృగువుకు ఉందా? అయినా కూడా నువ్వు నీ ప్రతిరూపం కాబట్టి నువ్వు గౌరవిస్తావు ఆ శాపాన్ని. అందువల్ల నువ్వు సాక్షాత్తు ఈశ్వరుడివి, పరమాత్మవి. యోగ నిద్రలో ఉండి పాలకడలిలో నువ్వు శయనించవలసినటువంటి సమయం ఏంది కాబట్టి ఈ మిషతో వెళ్ళిపోతున్నావా? తప్పకుండా వెళ్ళిపో. అవసరమైనప్పుడు నిన్ను మేము లేపుతాం. ఇంద్రాది దేవతలందరూ కూడా వాళ్ళందరూ కూడా నీ ఆజ్ఞకి లోబడి ఉండేటటువంటి వాడివే వాళ్ళే. అలాగే ఈ సమస్త భువనము కూడా నీ ఆజ్ఞకు నీ ఆజ్ఞనే అందరూ కూడా పాటిస్తారు. కాబట్టి నువ్వు కోపం తెచ్చుకుంటే ఎలా నారాయణ, నువ్వు అలుగుతావా అని చెప్పి వీళ్ళిద్దరూ కూడా, నారదుడు బ్రహ్మగారు వాళ్ళిద్దరూ కూడా ఈ రకంగా స్తుతించగా అప్పుడు నారాయణుడు మళ్ళీ సమాధానపరుచుకున్నట్టుగా కనిపించి వెంటనే వారిద్దరిని కూడా ప్రేమగా అలా చూస్తూ ఉండగా వెంటనే నారాయణుడు నారదుడితోటి, చాలా మంచిగా స్తుతి చేసావయ్యా, ఏదైనా వరాన్ని కోరుకో అని చెప్పి అడిగిన తర్వాత నారదుడు అన్నట్ట, నాకేం కావాలి, నాకేమీ అక్కర్లేదు, నిరంతర నీ నామము నేను పలికేలాగా నాకు వరాన్ని ఇవ్వు, అంతకంటే నాకేం అక్కర్లేదు. నేను ఎప్పటికీ కూడా నీ నామాన్ని పలుకుతూ ఉండాలి, దానిలో తపించిపోవాలి, రమించిపోవాలి, తపించిపోవాలని చెప్పి అన్న తర్వాత వెంటనే జంధ్యము, అలాగే యోగపట్టము, ఛత్రము, వీణ ఇవన్నీ కూడా నీకు అలంకారప్రాయాలవుతాయి. ఇవన్నీ కూడా ఎప్పుడూ కూడా నువ్వు ధరించి ఉంటావు. అలాగే నీ సంచారం అనేటటువంటిది నిరంతరాయంగా కొనసాగుతుంది. నువ్వు సకల ద్వీపాలని, వాటిని పాలించేటటువంటి ఆ ప్రభువుల్ని అందరినీ కూడా కలుస్తుంటావు. అంతేకాదు, వాళ్ళందరికీ కూడా ప్రీతిదాయకమైనటువంటి ఎన్నో కార్యాలు నీ వల్ల చక్కదిద్దబడతాయి. నిన్ను కలహప్రియుడనే అంటారే కానీ నువ్వు చేసేటటువంటివన్నీ కూడా లోకోపకారం అవుతాయి. అలాగే నిరంతరం కూడా నా నామాన్ని నువ్వు పలకటం వల్ల నా అనుగ్రహం అనేటటువంటిది నీకు పూర్తిగా ఉంటుంది అని చెప్పి ఆ నారాయణుడు బ్రహ్మగారు ఇద్దరు కూడా ఆ నారదుణ్ణి ఆశీర్వదించారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. స్వస్తి.